యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. పాపం వల్ల వచ్చు జీతము మరణము, దాని యొక్క పర్యవసానము చాలా భయంకరము. అంటే ఈ లోకంలో మనుషులు పాపము చేయటము చాలా సర్వసాధారణమైనటువంటి సంగతి. ఎవరు పాపం చేయట్లేదు, ఎవరు తప్పు చేయట్లేదు, అందరూ మంచిగా జీవిస్తున్నారా, అందరూ మంచి పనులే చేస్తున్నారా? కాబట్టి ఇలాంటి వాదన, ఇలాంటి భిన్నాభిప్రాయాలు మనుషుల్లో చూస్తూ ఉంటారు. నీతిగా బతకాలని ఎవరో కొంతమంది ఆలోచిస్తుంటారు. దేవుని యొక్క సహాయము, దేవుని యొక్క కనికరము వారి జీవితాల్లో పనిచేస్తూ ఉంటుంది. అయితే ఒక వ్యక్తి యొక్క పాపము ఆ వ్యక్తి యొక్క జీవితంలో ఎలాంటి నష్టం తీసుకొస్తుంది అంటే, పాపం చేయటం అనేది సర్వసాధారణంగా మనుషుల్లో బాగా అల్లుకుపోయింది. ఎంతగా అల్లుకుపోయిందంటే, అబద్ధం అనేది అసలు పాపమే కాదు. ఎవరినైనా మోసం చేసి వారి దగ్గర ఉన్నటువంటి సొమ్ము లేదా వారి యొక్క బంగారం కానీ వెండి కానీ తీసుకోవడం అనేది అది చాలా సాధారణమైనటువంటి సంగతి. అది మోసం కాదు. వాడు తిక్కలోడు, నేను తెలియకలోని అనుకుంటాడు అనమాట. చాలామంది తమ యొక్క తప్పుల్ని, చేసినటువంటి తప్పుల్ని కప్పిపుచ్చుకొని మనుషుల మీద ఎదుట తాము గొప్పవారంగాను, తాము లేకపోతే సమాజం లేదన్నట్టుగాను జీవిస్తూ ఉంటారు. సరే, ఇప్పుడు మనం ఆలోచించేటువంటి విషయం ఏంటంటే, పాపము ఒక వ్యక్తి యొక్క జీవితంలో ఎంత నష్టాన్ని తీసుకొస్తుంది, అది ఎంత తీవ్రంగా అది పనిచేస్తుందో మనం ఆలోచన చేద్దాం. ఎఫెసీలో ఉన్నటువంటి సంఘానికి పౌలు రాస్తూ 2వ అధ్యాయం 1వ వచనంలో ఈ విధంగా తెలియపరుస్తూ ఉన్నాడు. మీ అపరాధముల చేతను మీ పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా. అంటే పాపము, అపరాధం అనేది రెండు చెడుకు సంబంధించిన విషయాలే. అంటే అపరాధం అంటే తెలియక చేసిన, పాపం అంటే తెలిసి చేసిన. ఎలా చేసినా కానీ అది పాపంగానే లెక్కింపబడుద్ది, తప్పుగానే లెక్కింపబడుద్ది. అయితే పాపము లేక అపరాధం వల్ల ఏం జరిగిద్ది అంటే చనిపోతారు అంటున్నాడు గ్రంథకర్త. అంటే పాపం చేస్తే, అపరాధం చేస్తే చనిపోతారా చనిపోతారు. ఎలా చనిపోతారు అంటే భౌతికంగా వాళ్ళు జీవిస్తూనే ఉంటారు. శారీరకంగా వారి అవసరాలు, వాళ్ళ అక్కర్లు, వారి యొక్క పనులు, వారికి కావాల్సినటువంటి ప్రతిదీ కూడా జరిగిస్తూ ఉంటారు. కానీ ఆత్మ సంబంధంగా వారి ఆత్మ చనిపోతుంది. అంటే చనిపోవడం అంటే అర్థం ఏంటంటే వాళ్ళ హృదయాలు, వారి మనసులు దేవుని యొక్క నీతిని, దేవుని యొక్క యథార్థతను, పరిశుద్ధతను దూరపరుచుకొని వారు చెడుతనాన్ని అభ్యాసం చేసుకోవడం ద్వారా, చెడుతనాన్ని సాధించినటువంటి ఆలోచనతో వారి జీవితాలు కొనసాగించడం వల్ల వాళ్ళ హృదయము చెడిపోద్ది, వాళ్ళ మనసు చెడిపోద్ది. ఆ విధంగా వాళ్ళ యొక్క హృదయం, మనసు చెడిపోయి కఠినపరచబడదు. ఇలాంటి భయంకరమైనటువంటి ఒక వాతావరణము, ఈ పరిస్థితి అంతా కూడా అంతరంగంగా జరిగేటువంటి ఒక పరిస్థితి. నీలో ఉన్నటువంటి ఆత్మకి ఈ శరీరం అనేది ఒక తొడుగు. ఈ శరీరంలో ఏం లేదు. ఈ శరీరము చూస్తుంది, వింటది, మాట్లాడుద్ది, చేస్తుంది, ఇన్ని మనం చూస్తూ ఉంటాం. అయితే ఎక్కడ ఆదేశిస్తే ఇవి కొనసాగిస్తే అంటే మన హృదయము, మనస్సు ఆదేశిస్తేనే, ఆ కమాండ్తోనే ఈ శరీరం పనిచేస్తుంటుంది అన్నమాట. అంటే మన అంతరంగం ముందు జరిగేటువంటి ఆలోచనలను బట్టి, నిర్ణయాలను బట్టి, కోరికలను బట్టి ఈ శరీరము స్పందిస్తూ ఉంటుంది. కాబట్టి శరీరం అనేది కేవలం ఒక తొడుగు లాంటిది మన ఆత్మకు. అంతా మేనేజ్మెంట్ అంతా కూడా ఆత్మే జరిగించేటువంటి కార్యాచరణ, క్రియా విధానము అంతా కూడా ఆత్మే. అయితే ఈ శరీరము దాన్ని అనుసరించిద్ది, దాన్ని బట్టి ఇది పనిచేసిద్ది. అందువల్ల చాలామంది పాపం చేస్తే శరీరానికే కదా పాపము, ఆత్మకు కాదు కదా అంటారు చాలామంది. అంటే ఒక వ్యక్తి పాపం చేయటానికి ముందే హృదయంలో తప్పు జరిగిద్ది. హృదయము, మనసులో ఆ పాపపు యొక్క స్థితి అంతా కూడా కొనసాగిద్ది. అంటే శరీరంతో చేసే పని అంతరంగం ముందు జరుగుతుంటూ ఉంటుంది. కాబట్టి శరీరము శాశ్వతమైనది కాదు, ఆత్మే శాశ్వతమైనది. ఏది నీ ఆత్మకే ఆ పాపము ఆవరింపడుద్ది కానీ శరీరానికి ఆవరింపడదు. శరీరము కేవలము చేసేది మాత్రమే. ఈరోజు మనం అందరం కూడా ఆలోచించినప్పుడు ఈ శరీరం అనేది నేను అనుకుంటాం, ఈ శరీరమే నా జీవితం అనుకుంటాం, ఈ శరీరం ద్వారా నేను పనిచేస్తున్నాను, తింటున్నాను, త్రాగుతున్నాను, ఈ శరీరం లేకపోతే నేను ఏమైపోతాను అనుకుంటాం. అంటే శరీరము కాదు నీవు అంటే, శరీరం అంటే అది తొడుగు లాంటిది నీ ఆత్మకు. నేను అంటే ఆత్మ అనే విషయము ఎవ్వరూ గ్రహించటం లేదు. దానివల్ల వచ్చేటువంటి పర్యవసానము పాపం చేయడంలో పాపం చేయడం అంటే భయం లేకుండా పోయింది. పాపం అంటే చాలామందికి చులకన.
అంటే ఇప్పుడు మనం దేవుడి గురించి, ఈ పాపం గురించి ఎవరికైనా తెలియజేస్తున్నప్పుడు వాళ్ళు ఎలా చూస్తారంటే ఇది ఒక అనవసరమైనటువంటి విషయంగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఈ పాపం వల్ల వచ్చేటువంటి నష్టము అతని యొక్క జీవితంలో కానీ ఆమె యొక్క జీవితంలో కానీ ఎలాంటి పరిణామాలు తీసుకొస్తుంది, ఎలాంటి స్థితిని తీసుకెళ్తుందంటే చాలా ఘోరమైనటువంటి స్థితి తీసుకెళ్తుంది. పాపం చేయ ప్రతివాడు పాపానికి దాసుడు అన్నాడు యేసు ప్రభువారు. అంటే పాపం అనేది ఆ వ్యక్తిని పరిపాలించేటువంటి స్థాయికి వెళ్ళిపోతున్నమాట. అంటే తను నిర్ణయాలు తీసుకోలేడు, తను ఆలోచించుకోలేడు, తను పరిశీలించుకోలేదు, తన యొక్క వ్యక్తిగతంగా విమర్శించుకోలేడు. పాపమే తన్ని నడిపించేటువంటి స్థాయికి తను వెళ్ళినప్పుడు అది ఘోరమైనటువంటి జీవిత విధానం. అలాంటి పరిస్థితి మన వాతావరణం, మన లోకంలో చూస్తూ ఉంటాం. ఒక వ్యక్తి సిగరెట్ తాగుతున్నాడు అనుకోండి. సిగరెట్ కొత్తగా తాగేటప్పుడు తను కొనుక్కొని తాగుతూ ఉంటాడు. అది అలవాటైన తర్వాత సిగరెట్ తాగకపోతే తన ఆలోచనలు, తన జీవితము కొనసాగదనేటువంటి స్థాయికి వెళ్ళిపోతాడు అన్నమాట. ఒక వ్యక్తి ఆల్కహాల్ తీసుకుంటున్నాడు అనుకోండి, కొత్తలో తీసుకునేటప్పుడు సాధారణంగా ఉంటుంది. కానీ అది అలవాటైన తర్వాత ఆల్కహాల్ లేకపోతే బతకలేని స్థాయికి వెళ్ళిపోతుంది అన్నమాట. అది పాపానికి దాసుడుగా జీవించే పరిస్థితి. అంటే చాలామంది వ్యసనాలకి బానిస అవుతున్నాము అనే ఆలోచన లేదు, కానీ ఇది మంచిదే, ఈ అలవాట్లు ఎవరికి లేవు, ఈ అలవాట్లు ఎవరు చేయట్లేదు, ఈ అలవాట్లు, ఈ చెడు అలవాట్లు ఎవరికి లేవు అని గొప్పగా చెప్పుకుంటారండి. అంటే మంచి అలవాట్లు కలిగి ఉండటం గొప్ప సంగతి కాదు ఈరోజు, చెడు అలవాట్లు కలిగి ఉండటమే గొప్ప సంగతి. అంత నాశనకరమైనటువంటి పరిస్థితుల్లోనికి సమాజము, వాతావరణము, పరిస్థితులు మారిపోతూ ఉన్నాయి. ఎవరు తాగట్లేదు, ఎవరు సిగరెట్ తాగట్లేదు, ఎవరు మందు తాగట్లేదు, అందరు తాగుతున్నారు. అది కామన్ థింగ్ అనేటువంటి ఆలోచనకి ప్రజలు వస్తూ ఉన్నారు. కానీ పాపం చేసే వ్యక్తి తన ఆత్మలో ఉన్నటువంటి మంచి మనసును, మంచి హృదయాన్ని, మంచి మనస్సాక్షి అయినటువంటి స్థితిని పోగొట్టుకుంటున్నాడు. కల్మషంతోనూ కఠినంతోనూ చెడుతనంతో కూడినటువంటి మనస్సాక్షితోనూ తన యొక్క ఆత్మని కలిగి ఉంటున్నాడు అనేది వాస్తవమైనటువంటి విషయం. కాబట్టి ఆత్మ శాశ్వతమైంది, శరీరం శాశ్వతం కాదు. కాబట్టి నువ్వు ఆత్మ గురించి ఆలోచిస్తున్నావా? ఆత్మ గురించి ఆలోచిస్తే పాపాన్ని గురించి ఆలోచిస్తావు. పాపం గురించి ఆలోచిస్తే పాపం వల్ల వచ్చే నష్టాన్ని గురించి ఆలోచిస్తావు. ఎంత నష్టం అంటే కుటుంబానికి నష్టం. నువ్వు పాపం చేయటం వల్ల కుటుంబానికి నష్టం, సమాజానికి నష్టం, వ్యక్తిగతంగా నీకు నువ్వు నష్టపోతావు ఆరోగ్యపరంగా. ఈరోజు ఆరోగ్యం చెడిపోయినా పర్వాలేదు, కానీ మందు మానకూడదు, మందు తాగాల్సిందే. కొంతమంది ఆరోగ్యం బాగాలేకపోగా చాలా ప్రతి హాస్పిటల్లో చూపించుకుంటా కూడా మందు తాగే వాళ్ళు ఉన్నారు. అంటే మందు తాగకపోతే బతకలేము అనే పరిస్థితికి చాలామంది దిగజారిపోయారు. అంటే ఎంతమంది ఇంత హీనమైనటువంటి స్థితిలో కొనసాగుతున్నారు. ఈరోజు పాపం అనేది చాలా తేలిగ్గా తీసుకుంటున్న ఒక అంశంగా మారిపోయింది. కానీ ఆ వ్యక్తి దేవునికి ఉగ్రత కింద ఉంటున్నాడు, దేవుని యొక్క శాపం కింద ఉంటున్నాడు. పాపంలో కొనసాగే వ్యక్తి దేవుడికి అయిష్టుడు. దేవుని యొక్క ఉగ్రతను తట్టుకోవాల్సిన పరిస్థితి ఒకరోజు రాబోతుంది. అది ఎంత మాత్రం కూడా జరిగే పని కాదు. పాపము చేయు వారందరూ కూడా నిత్య నరకానికి వెళ్తారని లేఖనాలు బోధిస్తూ ఉన్నాయి. యేసు ప్రభు సైతం కూడా బోధించాడు. కాబట్టి పాపం చేయ ప్రతివాడు పాప దాసుడు. ఆ దాసత్వం కలిగినటువంటి, ఆ దాసత్వంలో ఉన్నటువంటి జీవించే ప్రతి వ్యక్తి నరకానికి పాత్రుడు. నరకానికి ఆ వ్యక్తి వెళ్ళబోతున్నాడు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదని లేఖనాలు బోధిస్తూ ఉన్నాయి. అందువల్ల దేవుని వాక్యాన్ని నువ్వు విని ఆలోచించి పాపం నుంచి విడుదల పొందాలనుకుంటే దేవుడు యేసుక్రీస్తు రక్తాన్ని బట్టి పాపక్షమాపణ కలుగజేసేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని క్రీస్తును దేవుడు దయచేస్తూ ఉన్నాడు. చాలామంది అంటారు, అంటే యేసుక్రీస్తు రక్తంలో కడగబడితే పాపాలు పోతాయా? అవును, అది దేవుని యొక్క నియమం. ఇప్పుడు మనుషులు ఎంత విచిత్రమైనటువంటి వ్యక్తులు అంటే దేవుని నియమాన్ని కూడా అర్థం చేసుకున్నటువంటి ఆలోచనతో వాళ్ళు పనిచేస్తూ ఉంటారు, జీవిస్తూ ఉంటారు. దేవుడు మనం సృష్టించిన వాడు, దేవుడు మన నిర్మాణకుడు. మనము మన తల్లిదండ్రుల గర్భంలోంచి వచ్చినప్పటికీ మనల్ని సృష్టించిన వాడు, మనం రూపించిన వాడు, మన కర్త కర్మ క్రియ, మన జీవితానికి ఆధారము దేవుడు. కాబట్టి దేవుడు ఏ నియమాన్ని పెట్టి ఆ నియమాన్ని బట్టి మన జీవితాలు కొనసాగించాలి. ఆ నియమాన్ని బట్టి మనం వ్యవహరించగలగాలి. ఆ నియమాన్ని బట్టి మన యొక్క జీవితాలు ముందు ముందుకు నడిపించుకోగలగాలి. ఈరోజు చాలామంది దేవుని నియమానికి లొంగపోవటం వల్లే సమస్యలన్నీ కూడా. దేవుడు యొక్క నియమాన్ని, కట్టడను, ఆజ్ఞను లోబడి జీవించే ప్రతి వ్యక్తి సంతోషంగా బతుకుతాడు, సమాధానంగా బతుకుతాడు, ఆత్మీయంగా ఎదుగుతూ ఉంటాడు, క్షేమంగా ఈ లోకంలో నెమ్మది అనిపిస్తూ ఉంటాడు. కాబట్టి లోకంలో నెమ్మదిని, సౌఖ్యమైన జీవితాన్ని జీవించడం కోరుకుంటావా? ఈ పాపం అనేటువంటి మహమ్మారిలో జీవిస్తూ నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకొని దేవుని యొక్క ఉగ్రత కింద, శాపం కింద, దేవుని యొక్క శత్రువుగా నీ జీవితాన్ని నువ్వు కొనసాగిస్తావు. ఏది నీకు జీవితం? ఏది నీకు సంతోషం ఇచ్చేది? ఏది నీకు ఆనందం ఇచ్చేది? దుఃఖాన్ని ఇచ్చేటువంటి జీవితము, అమర్యాకరమైనటువంటి జీవితము, సమాజంలో విలువలేని జీవితము, సమాజంలో నిన్ను హేళన చేసే జీవితాన్ని కోరుకుంటావా? దేవుని ఎదుట ఉన్నతమైనటువంటి జీవితాన్ని కోరుకుంటావా? సమాజంలోను, సంఘంలోను, వ్యక్తిగతంగాను గౌరవప్రదమైనటువంటి జీవితం ఇది. ఈరోజు మనుషులు చాలా విచిత్రంగా మారిపోతూ ఉన్నారు. ఎలా అంటే, ఎంతగా అంటే, ఈ సినిమాలు చూసి, ఈ సినిమాలో అటువంటి హీరోలు చేసేటువంటి వికృతమైనటువంటి చేష్టలు చూసి, దానివల్ల వచ్చేటువంటి ఆ చెడుతనాన్ని అంతటినీ కూడా మేము చేస్తాము, మేము జరిగిస్తామని వాళ్ళని ఆదర్శంగా తీసుకొని వీళ్ళు ఆ పిచ్చి చేష్టలు, వికృతమైన చేష్టలకి, ఈ సినిమా వాళ్ళు తీసేటువంటి వికృతమైన చేష్టలకి చాలామంది వాటిని కొనసాగిస్తూ ఉన్నారు. సినిమా అనేది ఒక మంచిని నేర్పించగలిగితే, ఒక సంతోషాన్ని ఇవ్వగలిగితే అది ప్రయోజకరంగా ఉంటుంది. కానీ వికృతంగా చెడుని మరింత విపులంగా చూపించి యవనస్తులని, యవన స్త్రీలని పాడు చేసే విధంగా, నాశనం చేసే విధంగా, వారి యొక్క భవిష్యత్తులో జీవితాన్ని ప్రయోజకరమైన వాటికి వెళ్లకుండా అడ్డుకట్టగా ఈ సినిమాలు నిలుస్తూ ఉన్నాయి. ఎంతగా అంటే వారు దేవునిని, దేవుని యొక్క ఉన్నతమైన శక్తిని అర్థం చేసుకునే విధంగా వారి మనసులు, వారి యొక్క ఆలోచనలు పూర్తిగా భ్రమలోకి, చెడుతనం అనేటువంటి భ్రమలోకి తీసుకునేటువంటి వ్యవస్థగా ఈ సినిమాలు మారిపోయాయి. సినిమా అనేది ఎంతగా చెడుతనాన్ని ప్రజల్లో తీసుకెళ్తుందంటే చాలా చాలా ఎక్కువ తీసుకెళ్తుంది. దానివల్ల ప్రజలు, యవ్వనస్తులు, కొత్తగా యువతరం అంతా కూడా నాశనకరమైనటువంటి పరిస్థితులకు వెళ్తున్నారు.
అందువల్ల జీవితం అంటే ఏదో ఒక బతకడం కాదు. జీవితం అంటే దేవుడు ఆదేశించిన నియమాన్ని బట్టి, దేవుడు ఆలోచించినటువంటి విధానాన్ని బట్టి, దేవుడు మనం సృష్టించిన క్రమాన్ని బట్టి మన జీవితాన్ని కొనసాగించడం, దాన్ని జీవితం అంటారు. ఏదో బతికాం కదా, చనిపోతాం కదా, చనిపోయిన తర్వాత నీకు ఉండేటువంటి జీవితం దాని భయంకరమైంది, అది నువ్వు గుర్తించట్లా. ఈరోజు మనిషి ఎక్కడ దాకా చూస్తున్నా అంటే బతుకుదాము, తిందాము, త్రాగుదాము, చనిపోదాం అనేటువంటి ఆలోచనతో మనిషి జీవిస్తున్నాడు. కానీ చనిపోయిన తర్వాత ఉండేటువంటి జీవితము ఉంది, ఆ జీవితము అది మంచిదా, క్షేమకరమైంది ఉందా, లేదా నాకు నాశనకరమైంది ఉందా అనే విషయాన్ని ఎవ్వరు పరిశీలించట్లా. దానివల్ల వచ్చే నాశన ఒక పరిస్థితి చాలా భయంకరంగా ఉంటుంది. అందువల్ల పాపం యొక్క తీవ్రత, పాపం యొక్క పరిణామం, పాపం యొక్క ముగింపు ఒక భయంకరము, ఒక ఉన్నతమైనటువంటి దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క నియమాన్ని, కట్టుబాట్లన్నింటినీ కూడా తుంచి వేసుకొని, తొలగించుకొని దేవునికి వేరుగా సాతాను యొక్క రాజ్య పరిపాలన కింద బతుకుతూ ఎంతోమంది దేవుని నీతికి వేరుగా జీవించే ప్రజలు కొనసాగుతున్నారు ఈ భూమి మీద. వాళ్ళందరికీ దేవుడు ఇచ్చేటువంటి శిక్ష నిత్య నరకము. కాబట్టి పాపము వల్ల వచ్చేటువంటి జీతం మరణం, దానివల్ల వచ్చేటువంటి పర్యవసానము చాలా చాలా ప్రమాదకరము. దాన్ని అర్థం చేసుకొని నువ్వు యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచితే, యేసు ప్రభువునందు నీ యొక్క రక్షణ కొనసాగించడానికి అంగీకరిస్తే దాంట్లో ఉన్నటువంటి మాధుర్యము, ప్రేమ, ఆప్యాయత, సమాధానము, దేవుని యొక్క దీవెన ఎంతో ఉన్నతంగా ఉంటాయి.